ఒకరోజు కృష్ణుడు యమునా తీరం వద్ద కూర్చొని ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. అప్పుడు అతని కళ్ళల్లో సందేహం కనిపిస్తూ ఉంటుంది. ఆసక్తిగా, ప్రభు, నేను ఒక విషయం అడగాలనుంది మీ దగ్గర. ఏంటి చెప్పు బాబు. SudarshanaChakra ఎందుకు ఎప్పుడు మీ దగ్గరే తిరిగి వస్తుంది అని అడిగాడు. కృష్ణుడు చిరునవ్వుతో చక్రాన్ని తన అరచేతిలో తేలేటట్టు చేసి బాలుణ్ణి చూశాడు. ఈ చక్రం నీకు ఆయుధంలా కనిపిస్తుందేమో, కానీ ఇది నా శ్వాస లాంటి శక్తి. ఇది నేను కోరిన దాన్ని బట్లే ప్రయాణిస్తుంది. దానికి తన అనే మాటే లేదు. అది సంపూర్ణంగా నా సంకల్పం. చక్రం నెమ్మదిగా ప్రకాశిస్తూ తిరిగింది. కృష్ణుడు కొనసాగించాడు. పని అయిపోయాక ఇది నా దగ్గరికి తిరిగి రావాలి అనే ఆధ్యాత్మిక నియమంతో కట్టుబడి ఉంటుంది. దూరంగా వెళ్ళినట్టే కనిపిస్తుంది, కానీ అది ఎప్పుడు నన్ను చేరుతుంది. ధర్మం, న్యాయం కూడా మనల్ని కొన్నిసార్లు వదిలినట్టే అనిపిస్తుంది, కానీ వాటి ప్రయాణం ఎప్పుడు పూర్తిగా నడుస్తుంది. చివరికి మన జీవితాన్ని తిరిగి వచ్చి న్యాయం, సమతుల్యం తీసుకొస్తాయి. నువ్వు నిజాయితీతో పనిచేస్తే నీ మంచి ఫలితాలు కూడా సుదర్శన్లానే నీ దగ్గరికి తిరిగి వస్తాయి అని కృష్ణుడు మెల్లగా అన్నాడు. పిల్లవాడు చిరునవ్వు నవ్వి నమస్కరించాడు. ఇంకా ఇలాంటి కథలు ఎన్నో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, జై శ్రీకృష్ణ అని కమెంట్ పెట్టండి.